నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో ఆరుద్ర యూత్ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ చిలుముల సుహాసిని రెడ్డి. కౌడిపల్లి మండల కేంద్రంలో గణేష్ నిమజ్జన కార్యక్రమంలో కురుమ లక్ష్మణ్, కౌడ శ్రీనివాస్ గుప్తా ఆహ్వానం మేరకు గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ గణనాథుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని భగవంతుని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కౌడిపల్లి మండల మాజీ సర్పంచ్ చిలుముల వెంకటరెడ్డి, సొసైటీ వైస్ చైర్మన్ చిన్నంరెడ్డి, శేఖయ్య, కుర్మ లక్ష్మణ్, కౌడ శ్రీనివాస్ గుప్తా, మల్లేశం కిషోర్ గౌడ్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ముందుగా మనం గణనాయకుడిని మనం వేడుకుంటాం కాబట్టి మరి అలాంటి గొప్ప విఘ్నాలు తో పనులు విజయవంతం చేసే మరి గణనాయకుడిని మనం 9 రోజుల పాటు మరి పూజించుకొని, సేవించుకొని, తరించి మరి ఈరోజు మరి నిమజ్జనంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు కానీ యువకులు కానీ అందరూ పాల్గొనడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మీ ఆనందంలో మరి నన్ను భాగస్వామ్యం చేసి ఇక్కడికి ఆహ్వానించడం కూడా మీ అందరూ కూడా ఎంతైనా నేను కృతజ్ఞురాలిని. ఇలాంటి అభిమానము, ఈ ప్రేమ ఎప్పటికీ ఇదే విధంగా మాతో మా పైన మీద ఉండాలి. మీ పైన కూడా మా ప్రేమ అభిమానాలు ఇలాగే ఎల్లవేళలా ఎప్పటికీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో.